Chitti Chilakamma.
అనగనగా ఒక అందమైన అడవి ఉండేది. అక్కడ చాలా పెద్ద సింహం నివసించేది. మిగతా జంతువులన్నీ అతనికి భయపడిపోయేవి. అడవికి రాజు కావడంతో సింహం జంతువులన్నిటినీ పిలిచి
ప్రతిరోజు మీలో ఒకరు స్వయంగా నాకు ఆహారంగా రావాలి. లేకపోతే నేను అడవి మొత్తాన్ని నాశనం చేస్తాను
అని ఆదేశించింది. జంతువులు సింహానికి చాలా భయపడి అతని ఆజ్ఞను పాటించడానికి అంగీకరించాయి. జంతువులన్నీ ప్రతిరోజు ఒక్కొక్కటిగా సింహం దగ్గరకు వెళ్ళాలని అనుకున్నాయి. సింహానికి రోజు శ్రమ లేకుండా ఆహారం దొరుకుతోందని చాలా సంతోషంగా ఉంది. రోజులు గడిచిపోతున్నాయి. ఒకరోజు కుందేలు వంతు వచ్చింది. ఒక చిన్న కుందేలు స్వచ్ఛందంగా సింహం బోనులోకి వెళ్లేందుకు అంగీకరించింది. కుందేలు చాలా ఆలస్యంగా సింహం గుహకు చేరుకుంది.
ఇంత ఆలస్యంగా రావడానికి నీకు ఎంత ధైర్యం?
సింహం కుందేలు పైకి విరుచుకుపడింది.
నన్ను క్షమించండి నా ప్రభు, నేను సమయానికే ఇక్కడికి చేరుకునేవాడిని. కానీ అడవిలో ఈ కొత్త సింహం వల్ల నేను ఆలస్యం చేశాను.
కుందేలు చెప్పింది. సింహం కోపంతో
ఎవడు ఈ సింహం?
ఆ సింహం గురించి చెప్పమని ఆజ్ఞ ఇచ్చింది
ఈ సింహం నన్ను కబలించాలనుకుంది, కానీ నేను ఇప్పటికే నిన్ను కలవడానికి వెళ్తున్నానని అతనితో చెప్పాను. సింహం నన్ను చూసి నవ్వి, నిజమైన రాజు ఆహారాన్ని వేటాడతాడని, నీలాంటి బలహీనమైన సింహానికి మాత్రమే నాలాగా జంతువులు నమస్కరిస్తాయని చెప్పాడు. ఇవి అన్నీ అతని మాటలు, నాది కాదు ప్రభు.
అని కుందేలు చెప్పింది.
ఈ సింహం నన్ను అవమానించడానికి ఎంత ధైర్యం? నన్ను ఈ క్షణమే అతని వద్దకు తీసుకుని వెళ్ళండి
అని సింహం కోపంగా చెప్పింది.
నా ప్రభు, ఆ సింహం కూడా నిన్ను కలవాలనుకుంది. నేను నీకు ఈ సందేశాన్ని అందజేయడానికి అతను నా ప్రాణాలు విడిచిపెట్టాడు. అతను అడవికి కొత్త రాజని కూడా చెప్పాడు.
అతను అలా చెప్పాడా? నన్ను ఇప్పుడే ఆ మోసగాడి వద్దకు నడిపించు.
అయితే ప్రభు, అతను బలంగా ఉన్నాడు మరియు అతను కోటలో నివసిస్తున్నాడు.
హా? ఈ అడవిలో ఎవరు నన్ను సవాలు చేసి జీవించలేరు. నన్ను ఈ అడవికి చెందిన నకిలీ రాజు వద్దకు తీసుకుని వెళ్ళండి.
కుందేలు సింహాన్ని అడవికి అవతల వైపుకు తీసుకుని వెళ్ళింది. అక్కడ ఒక రాతి బావి ఉంది
నా ప్రభు, ఆ కోట లోపల ఆ సింహం నివసిస్తుంది
అని కుందేలు సింహంతో గుసగుసలాడాడు. సింహం బావి గోడ ఎక్కి కిందకి చూసింది. అక్కడ మరో సింహం తన వైపు తిరిగి చూడడం చూశాడు.
మూర్ఖుడైన సింహం తన ప్రతిబింబం వైపు చూస్తున్నట్లు గ్రహించలేదు. భారీ గర్జన ఇచ్చాడు. గర్జన బావి గోడల్లో ప్రతిధ్వనిస్తూ మరింత పెద్దగా వినిపించింది. సింహం కుందేలు వైపు తిరిగి,
నువ్వు చెప్పింది నిజమే. ఈ వ్యక్తి చాలా బలవంతుడు. అతని గర్జన శక్తివంతమైనది. కానీ చింతించకండి, నేను అతనిని క్షణంలో చంపేస్తాను.
అంటూ సింహం బావిలోకి దూకింది. అతను బావి అడుగున తన తల కొట్టుకొని బావి నుండి బయటకు రాలేదు. పొదల వెనుక దాక్కున్న జంతువులన్నీ కుందేలు తెలివికి చప్పట్లు కొడుతూ బయటకు వచ్చాయి. ఈ కథలోని నీతేమిటంటే, తెలివితేటలు శారీరక బలం కన్నా ఎల్లప్పుడూ పైచేయి కలిగి ఉంటాయి.